ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక మనము ఏ పరిస్థితులను బట్టి భయపడనవసరం లేదని, కలవరపడనవసరం లేదని ప్రభు తన వాక్కు ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలము మన దినచర్యను మన ప్రభుతోనూ ఆయన శక్తి కలిగిన వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. తద్వారా ఈ దినమునకు కావలసిన నెమ్మది, సమాధానం, మన పనులలో సఫలీకృతం ఆయన అనుగ్రహించే దేవుడు, తన కృపాక్షేమములు మనతో ఉంచే దేవుడు. మన ప్రభువుని ప్రతి విషయంలో కూడా మన ముందు పెట్టుకొని అన్ని విషయములలో కూడా జయాన్ని పొందుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మొదటి దినవృత్తాంతాలు గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనమును ధ్యానం చేసుకుందాం. యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చేయి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ప్రియ సహోదరి సహోదరుడా, యబ్బేజు యొక్క జీవితం ప్రారంభం బాగోలేదేమో. పుట్టినప్పుడు తల్లి అంటుంది, వేదనతో ఇతనిని నేను కంటిని కనుక మరి యబ్బేజు అని తనకు పేరు పెట్టింది. కానీ యబ్బేజు యొక్క జీవితం ఎదుగుతూ ఉండగా తన యొక్క జీవిత దినములన్నీ కూడా ఎంతో క్షేమకరముగాను, ఆశీర్వాదకరముగాను, నెమ్మదికరంగాను, దీవెనకరముగాను దేవుడు మార్చివేశాడు. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ జీవితాన్ని కూడా మార్చివేసే దేవుడు. తన సహోదరులైతే మరి ఎంతగానో ద్వేషించిన అనుభవం, అవును మరి నా తల్లి ఎంతో వేదనతో ఇతనిని కంటిని అని ఆమె చెప్పి ఉన్నది. మరి అటువంటి వేదన కలుగు చేసిన వేదన పుత్రుడుగా బాధను, గాయాన్ని మరి కలిగించిన వాడుగా ఉన్నాడు అని, అవును ఒకవేళ తన రక్త సంబంధులు, తన కుటుంబీకులు అతనిని బట్టి మరి ఎంతగానో కోపము, అభ్యంతరము, ఆటంకము ఎన్నో విధాలుగా మరి అతనిని బాధించి ఉండవచ్చు. కానీ యబ్బేజు దేవుని యందు విశ్వాసము కలిగి ఆయన యందు భయభక్తులతో, పరిశుద్ధతతో, దీనత్వముతో దేవుని ఎదుట అంగీకారయోగ్యముగా ఒక చిన్న మనవి చేసుకున్నాడు. చిన్న ప్రార్థన. మనము చదువుకున్న మరి మొదటి దినవృత్తాంతాలు 4 అధ్యాయము 10వ వచనంలో ఏమంటూ ఉన్నాడు? మనం చదువుకున్నాం కదా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దులను విశాలపరిచి అంటూ ఉన్నాడు. నీవు నాకు తోడుగా ఉండ దయచేసి ఏ కీడు కూడా మరి నాకు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని 4 విన్నపములు అడుగుతూ ఉన్నాడు. నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించయ్యా, నన్ను వేదనతో కని ఉన్న నా తల్లి. అవును ప్రభువా, ఒకవేళ నేను నా పుట్టుక వేదనకరంగా ఉన్నప్పటికీ, బాధకరంగా ఉన్నప్పటికీ నా జీవితం ఆశీర్వదించవా? నా ముగింపు దీవెనకరంగా ఉంచవా? నా జీవిత దినాలు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చవా అని దేవుని సన్నిధిలో ప్రార్థించిన అనుభవం మనకి కనిపిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడలారా, నీవు నిశ్చయముగా నన్ను ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీవు నాకు తోడుగా ఉండి ఏ కీడు నాకు రాకుండా దయచేయము అని ప్రార్థన చేశాడు. ఈ ఉదయకాలము మనమందరము కూడా అదే అనుభవంలో ప్రభువుని అనుదినము మరి మొరపెట్టుకుంటూ ఆయన కార్యముల కొరకు వేచి ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాం కదా. ఈ యొక్క ఉదయకాలం నీ పరిస్థితి ఏదైనప్పటికీ, యబ్బేజు పుట్టిన అనుభవం వేదనకరంగా ఉన్నప్పటికీ తన ముగింపు బాగుంది. తన జీవిత దినాలు మరి సంవత్సరములు గడుస్తూ ఉండగా దేవుడు నూతనీకరిస్తాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు, ఇదిగో ఆయన అంటున్నాడు, పాతవి గతించిపోయినవి, సమస్తమును కూడా క్రొత్తవిగా మార్చిన దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రాచీన స్వభావమును తీసివేసి తన క్రియలతో సహా ఆయన నవీనమైన స్వభావం, క్రీస్తు బిడలంగా, క్రీస్తు రక్తములో కడుగబడిన పరిశుద్ధులంగా ఆయన మనలను ఏర్పరచుకున్న జనాంగముగా ఆయన సొత్తుగా మార్చుకున్నాడు. ఈ ఉదయకాలం నీ పరిస్థితి ఏదైనప్పటికీ ఆయన నీకు చాలిన దేవుడు. నీ పరిస్థితి నుంచి ఆయన నిన్ను విడిపించే దేవుడు. నీ వ్యాధి నుంచి, నీ సమస్య నుంచి, నీ కన్నీటి నుంచి ఆయన నిన్ను విడిపించి నిశ్చయంగా నిన్ను ఆశీర్వదించి నీ సరిహద్దులు విశాలపరిచి ఆయన నీకు తోడుగా ఉండి ఏ కీడు నీకు రాకుండా, నీ కుటుంబానికి ఏ కీడు రాకుండా, నీ పనిలో నీకు ఏ శోధన, ఏ శ్రమ సంభవించకుండా ఆయన నిన్ను భద్రపరిచే దేవుడు. ఎప్పుడో తెలుసా? యబ్బేజు వలె నీవు కూడా నిన్ను నీవు తగ్గించుకొని పరిశుద్ధాత్మ శక్తితో, అవును ప్రియ దేవుని బిడలారా, మన ప్రభువుకి అంగీకార యోగ్యముగా మన హృదయము, మన ఆలోచనలు, మన తలంపులు, మన ప్రవర్తన, అవును అటువంటి అనుభవంలో ఉన్నప్పుడు ఆయన వాక్యానుసారముగా దేవుని ఎదుట మనము విధేయత కలిగి విశ్వాసముతో, నమ్మికతో, అవును ప్రియ దేవుని బిడలారా, జీవిస్తూ ఉన్నప్పుడు ఆయన మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో మరి ఏ పరిస్థితుల్లో అయినా, ఏ స్థలములో అయినా, ఏ పనిలో అయినా నిన్ను నిశ్చయంగా ఆశీర్వదించే దేవుడు, నీ సరిహద్దులు విశాలపరిచే దేవుడు, నీకు తోడుగా ఉండే దేవుడు, ఏ కీడు నీకు రాకుండా నిన్ను కాపాడే దేవుడు.
అటువంటి అనుభవములో ప్రభు అతని మొరవిని యబ్బేజును దీవించినట్లు, యబ్బేజు ప్రార్థనకు జవాబు ఇచ్చినట్లు ఆయన నీ ప్రార్థన కూడా, నీ మొరను కూడా అంగీకరించి నీకు జవాబు ఇస్తూ ఉన్నాడు. నేనున్నాను నీకు తోడుగా, ఏ కీడు నీకు రానివ్వను, నేను నిశ్చయంగా ఆశీర్వదిస్తాను. నీ ప్రారంభం బాగోలేదేమో, నీ ముగింపు ఆశీర్వాదకరంగా ఉంటుంది. నీ యొక్క సంవత్సరములు నేను నూతనీకరిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఇంకెందుకు భయం, ఇంకెందుకు దిగులు? తక్షణమే దేవుని వాక్యానికి విధేయత చూపి ఇటువంటి అనుభవంలో నన్ను కూడా నడిపించు నాయన, నా పరిస్థితులను మార్చు నాయన అని ఈ ఉదయకాలం మనం ఏ పనైతే తలపెట్టబోతున్నామో, ఏ ప్రయాణంలో, మరి ఏ కార్యక్రమములలో, మన ఉద్యోగములో, మరి మనకు కలిగిన బిజినెస్లో ఏదైనప్పటికీ కూడా నీ ప్రభు చిత్తమును, నీ ప్రభువును నీ ముందు పెట్టుకో. ఆయన నీకు ఘన విజయాన్ని అనుగ్రహించే దేవుడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా యబ్బేజు యొక్క అనుభవం, వేదనతో అతని తల్లి ఎబ్బేజును కనినప్పటికీ, యబ్బేజు అని పేరు పెట్టినప్పటికీ యబ్బేజు వేదనకరంగా తన జీవితం లేదు నాయనా. యబ్బేజు జీవితమును ఆశీర్వదించిన దేవుడవు, తన సరిహద్దులు విశాలపరిచిన దేవుడవు, తనకు తోడుగా ఉండి తండ్రి ఏ కీడు ఎబ్బేజుకి రానివ్వలేదు. అవును ప్రభువా, లోకము నిందిస్తుంది, సమాజం నిందిస్తుంది, వేదనతో అతని తల్లి వాడిని కనింది, వాడు శాపగ్రస్తుడు, వాడు మంచివాడు కాదు, వాడు హానికరుడు, వాడి ముఖము చూడకూడదు. ఎన్నో విధాలుగా ఎబ్బేజును సమాజము, కుటుంబము ద్వేషించినప్పటికీ యబ్బేజు జీవితమును ఆశీర్వాదకరముగా మార్చిన దేవుడు, సంతోషకరంగా మార్చిన దేవుడు, క్షేమకరంగా మార్చిన దేవుడు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డలు వారి ప్రారంభం బాగోలేదేమో, వారి ముగింపు నిశ్చయముగా నీవు ఆశీర్వదించే దేవుడవు. ప్రభువా నీకు వందనాలు. వారి యొక్క జీవితాలను నీవు దీవించే దేవుడవు, అనేకులకు దీవెనకరంగా మార్చే దేవుడవు. వారి పరిస్థితులు ఏమైనప్పటికీ, వారి సమస్యలు ఏమైనప్పటికీ ప్రభువా, వారి మరి ఏ వ్యాధితో ప్రభువా, ఏ సమస్యతో ఉన్నప్పటికీ, ఏ కొరతతో ఉన్నప్పటికీ నీ బిడ్డలను చింతించవద్దు. మీ గురించి నేనున్నాను చింతించటానికని వాగ్దానం ఇచ్చిన దేవుడు. నీ బిడ్డలను దీవించండి, ధైర్యపరచండి. ఈ దినమంతా నీ కృపతో వారిని ఆవరించి ఉండండి. నీ కృపాక్షేమాలు నీ బిడ్డలకి దయచేయము. యబ్బేజు ప్రార్థన ఏ విధంగా అంగీకరించి అనుగ్రహించినావో, ఈ ఉదయకాలం నీ బిడ్డల యొక్క ప్రార్థన నీవు అంగీకరించి నీవు కోరినట్టే నీకు అవునుగాక అని నీవు ఆజ్ఞాపించే దేవుడు, అనుగ్రహించే దేవుడు. నీ అనుగ్రహాన్ని, నీ కృపను, నీ దయకు ప్రభువా నీ బిడ్డలను పాత్రులుగా చేయమని నీ కృపకు అప్పగించుకుంటూ యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.